హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఎడీనియం పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయో, చెట్టు నిండా పూసున్నాయండి. ఈ గులాబీలు నాటు గులాబీ అండి. అసలు దగ్గరికి వెళ్తే చాలు ఎంత మంచి వాసన, ఇంత బాగా పూస్తాయి. మనకి ఏ టైంలో అయినా సరే, ఏ కాలంలోనైనా సరే మనకి గులాబీలతో పాటు అన్ని రకాల పువ్వులు కూడా మనం చేసేదాన్ని బట్టి బాగా పూస్తాయండి. ఇది ఎరువు నేను ఇప్పుడే రెడీ చేసుకుంటున్నాను నెక్స్ట్ సీజన్కి. ఇది మేకల ఎరువు అండి. నేను ఇంతవరకు అయితే ఇది తీసుకోలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకోవటం. ఇది 1500 పడింది నాకు. ఈ మట్టి కూడా రెడీ చేసుకుంటున్నాను నెక్స్ట్ సీజన్కి. ఇవన్నీ కూడా మనము వేసవికాలంలో రెడీ చేసుకుంటేనే మన మొక్కలకి వేసుకోవటానికి ఉంటుంది. ఇది వరిగడ్డి అండి, గేదెల కోసం కాదు మొక్కల కోసమే తీసుకున్నాను నేను. ఆ గడ్డి ఎందుకనేది కూడా మీకు చెప్తాను నేను ఈ వీడియోలో. ఈ సపోటా పండ్లు చూడండి, ఇవి నేల మీద తోటలో ఉన్న మొక్కకి, అంటే అది చెట్టు అయిందిలేండి. ఇప్పుడు ఈ బాగా కాసిందనమాట. ఇప్పుడు ఈ చెట్టు అయితే 3 సంవత్సరాలండి. మీరు తప్పనిసరిగా ఈ సపోటాని పెట్టుకోండి. మంచి కాయలు, పెద్ద పెద్ద కాయలు వస్తాయి మనకి. ఈ కార్బైడ్ వేయకుండా మనం చక్కగా ఇంట్లో పండించుకొని తినటానికి బాగుంటుందండి. ఎన్ని కాయలు కాసిందో. ఇది స్వీట్ నారింజ. ఇప్పుడు మనం వేసవకాలం తప్పనిసరిగా ఈ మొక్కలను అయితే మనం పండ్ల మొక్కలను పెంచుకోవాలండి. ఇది జ్యూస్కి బాగా పనిచేస్తుంది అనమాట. వేసవకాలంలో నిమ్మకాయలు అవి కూడా మనకు సరిగ్గా దొరకవు, అవి ఉన్నా కూడా ఎండిపోయి ఉంటాయి, జ్యూస్ అనేదే ఉండదు. ఇవి పెంచుకున్నారనుకోండి, చక్కగా కాయ ఒక్కటి మనం పిండితే చాలు, బోల్డ్ అంత జ్యూస్ అనమాట. ఇంట్లో వాళ్ళందరికీ సరిపోతుంది. ఈ అడీనియం పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇది లాస్ట్ ఇయర్ నేను నర్సరీ మేళాలో కొన్నది. మీ కొత్త ఎడీనియం కలరు చాలా బాగుంది చూడండి, ఎంత బాగా పూసిందో. నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో మనం వేసవికాలంలో మన తోటలో, మిద్దె తోటలో ఉన్న మొక్కలన్నింటినీ కూడా ఈ వేసవి ఎండల నుంచి ఎట్లా కాపాడుకోవాలి నెక్స్ట్ సీజన్ వరకు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ప్రతి ఒక్క మొక్క కూడా మనకి ఈ వేసవి ఎండల నుంచి కాపాడి మళ్ళీ మనం నెక్స్ట్ జూన్కి మన మొక్కలన్నిటిని కూడా బ్రతికించుకొని మళ్ళీ పువ్వులు పూయించుకొని కాయలు కాయించుకోవాలంటే మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో నేను చేసేది మీకు చెప్తాను. ఇది తాయి కాగడ అండి. ఏ మొక్క అయినా సరే మనకు అవుట్డోర్ ప్లాంట్స్ అయినా కొంత టెంపరేచర్ వరకే అవి తట్టుకోగలుగుతాయి. ఇంకా అది దాటిందనుకోండి, ఇంకా ఏ మొక్క అయినా సరే బ్రతకటం కష్టం. దానికి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే ఆ మొక్కను మనం బ్రతికించుకోగలుగుతాం. మందారం కానివ్వండి, ఏదైనా సరే మీరు ఇది ఉంటుంది అని మాత్రం మీరు అనుకోవద్దు. అంటే ఆ టెంపరేచర్కి ఉంటుందని అనుకోవద్దు. 6 అవర్స్ టెంపరేచరు అంటే 6 అవర్స్ సన్లైట్ అట్లా అని మాత్రం మీరు అనుకోవద్దు. ఇది వేసవికాలం టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. 6 అవర్స్ టెంపరేచరు సరిపోద్ది 5 అవర్స్ అట్లా పెట్టుకోవద్దు. మనకి వేసవకాలంలో 40 డిగ్రీస్ అబోవ్ వస్తుంది. ఈ షేడ్ నెట్ అనేది నేను లాస్ట్ టైము ఇట్లా వేసుకున్నాము పైన. అయితే కొన్ని గులాబీ మొక్కలు అనేవి నాకు పోయినాయి. ఎందుకు పోయినాయి అని అంటే ఇటు తూర్పు వైపు మాకు ఎదురు ఏమీ ఉండదండి, అంటే నీడ వచ్చేటట్టు ఉండదు, సన్లైట్ డైరెక్ట్గా తగులుతుంది అనమాట. అట్లా డైరెక్ట్ సన్లైట్ మనకి పైన వేసినా కూడా ఈ మొక్కలకి తగిలినప్పుడు ఆ మొక్కలు అనేవి డ్యామేజ్ అవుతాయండి. అందుకోసం మీరు తప్పనిసరిగా తూర్పు వైపున మీకు కానీ ఎండ వచ్చే లెక్క అయితే తప్పనిసరిగా షేడ్ నెట్ అనేది దింపండి. ఇటు రెండో వైపు అయితే నేను సగం వరకే వేసాను. అది ఎందుకనేది కూడా మీకు చెప్తాను నేను. ఇది చూడండి, ఈ దీని కింద ఏమో మందారము అవి ఉన్నాయండి. ఇటువైపు చిక్కుడు పాదు ఉంది. ఈ చిక్కుడు పాదు మొత్తం సగం వరకు పాకింది. అయితే దీన్ని ఇట్లా మీకు ఏ కూరగాయల పాదులు ఉన్నా కూడా వాటిని తీయవాకండి. తీయకుండా ఉంటే అవి అంటే ఎండిపోకుండా, అంటే మనం వాటిని కట్ చేయకుండా ఉంటే ఎండిపోవు, చల్లగా ఉంటాయి. చల్లగా ఉండటం వలన అంటే అవి గ్రీన్గా ఉండి బ్రతికి ఉండటం వలన చల్లటి గాలి వస్తుంది. ఆ చల్లటి గాలి వలన ఈ కింద ఉన్న మొక్కలు కూడా చక్కగా మనకి బ్రతుకుతాయి అన్నమాట. అదే కనుక మీరు కట్ చేశారనుకోండి, ఎండిపోతే ఆ చల్లదనం అనేది రాదు. దాని కింద ఉన్నది ఇది ఆకుకూరలు నేను చిన్నదానిలో పెట్టినవి ఈ కాకర మొక్క అండి. ఇప్పుడు ఈ కాకర మొక్కకి నాకు వేరే పందిరి వేయాల్సిన అవసరము లేదు, షేడ్ నెట్ వేయాల్సిన అవసరం కూడా లేదండి. ఈ చిక్కుడు చెట్టు మీద ఈ కాకర మొక్క అనేది పాకుతుంది. అది పాకినప్పుడు దానికి చల్లదనం ఉంటుంది, ఆ మొక్క ఈ వేడికి కూడా తట్టుకునేటట్టు ఉంటుందండి. ఇది చూడండి కాకరకాయలు ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. ఇది నేనైతే పెట్టిన మొక్క కాదండి, విత్తనాలు పడి మొలిచిన మొక్కే. అసలు చాలా బాగా కాస్తుంది అనమాట, బోల్డ్ అని కాయలు ఉన్నాయి. ఈ చిక్కుడు చెట్టునైతే నేను కట్ చేయను, దాన్ని అట్లానే ఉంచేస్తాను. ఉంచడం వల్ల చల్లటి గాలి అనేది ఈ మొక్కలకు వస్తుంది అనమాట. ఎన్ని పిందెలు ఉన్నాయోనండి ఆ కాకర పిందెలు అయితే కనుక. మీరు కూడా ఇట్లానే మీకు ఏదైనా సరే కూరగాయలు ఈ మొక్క అంటే పాకేది క్రీపర్ది ఉంటే దాన్ని తీయవాకండి. ఇప్పుడు కింద కుండీలు మనం ఏవైనా పెట్టుకుంటే ఆ కుండీని జరిపి మీరు ఊడ్చుకోండి. తర్వాత ప్రతిరోజు కూడా అట్లా జరిపి ఊడవాల్సిందే. లేకపోతే ఏమవుతుందంటే మనం నీళ్లు పోసినప్పుడు ఆ చెమ్మ దిగుతుంది, ద్రావణాలు ఇచ్చినప్పుడు అవి కూడా దిగుతాయి. అవి దిగినప్పుడు చీమలు అనేవి వచ్చేస్తాయండి. అదే కాకుండా చల్లదనం ఉన్నప్పుడు చీమలు అనేవి వచ్చేస్తాయి. మీరు తప్పనిసరిగా ఈ లక్ష్మణ్ రేఖ అనేది మీ దగ్గర పెట్టుకోండి. అది తప్పనిసరిగా మన మిద్దె తోట మీద ఉండాల్సిందే. అది ఉందనుకోండి, గవాలన చీమలు కనపడి అంటే అట్లా గీసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, అది అట్లా ఉంది. దానికి మనం నీళ్లు పోసినప్పుడు ఆ చెమ్మకి ఆ చీమలు అనేవి చేరుతూ ఉంటాయి. ఆ చుట్టూ కూడా నేను ఏం చేస్తానంటే కొంచెం ఏదన్నా ఒక చీమ కనపడినా ఊడుస్తాం, ఊడ్చటానికి ఊడ్చినా కూడా చీమలు ఏమైనా కనపడినాయి అంటే అట్లా గీసేస్తానండి. గీసేసి పక్కన పెట్టేస్తే మనం ఊడ్చుకున్నప్పుడు మళ్ళీ తీసి దాన్ని అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఆ చీమలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ చీమ కనుక మీరు చీమలను చూసుకోకపోతే మీకు ఆ రూట్ డ్యామేజ్ అనేది అయిపోతుంది ఆ మొక్కకి. ఇది గులాబీ అండి. నేను లాస్ట్ ఇయరు చాలా మంచి కలర్స్ గులాబీల్ని నేను పోగొట్టుకున్నాను. అది ఎందుకు జరిగిందనేది మీకు ఇప్పుడు చెప్తాను. నేను ఈ షేడ్ నెట్ వేసాను కదా అని చెప్పి నేను కొన్ని పొరపాట్లు చేశానండి. దానివల్ల నేను ఈ గులాబీల్ని నేను పోగొట్టుకోవాల్సి వచ్చింది. అంటే గులాబీ అనేది చాలా సెన్సిటివ్, దానివల్ల మనకి గులాబీకి జాగ్రత్తలు అనేవి మనం చాలా ఎక్కువ తీసుకోవాలి, లేకపోతే అది మనకి మిగలదు. ఇది మల్చింగ్. నేను లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే షేడ్ నెట్ వేసాను కదా అని చెప్పి మల్చింగ్ వేయలే. ఇప్పుడైతే తప్పనిసరిగా వేస్తున్నా. మీకు ఆ వరిగడ్డి చూపించాను కదా, అది దీనికోసమేనండి. మీరు ఈ మల్చింగ్ దేనితోనైనా వేసుకోవచ్చు. ఆ వరిగడ్డిని అట్లా చుట్టేసి నేను ఆ కుండీలో పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేస్తే అది మనం నీళ్లు పోసినప్పుడు చల్లగా ఉంటుంది. మీకు ఇది లేనప్పుడు మీ దగ్గర ఏది ఉంటే అది, మీకు ఏది దొరికితే అది వేసుకోండి. పచ్చాకులు వేసుకోండి, ఎండి అయితే వేయొద్దు. పచ్చాకులు వేసుకోండి, లేదంటే కొబ్బరి డొప్పలు, అదిగోండి చూడండి, అట్లాంటి కొబ్బరి డొప్పలు వేసుకోండి. అంతేగాని ఎండాకులు అయితే వేయవాకండి. ఎండాకులు వేస్తే ఇంకా మరి వేడి ఎక్కువ అవుతుంది. ఇది వేసినప్పుడు మొక్కకి చల్లదనం ఉంటుంది అనమాట. అట్లా పెట్టేస్తున్నాను చూడండి. నేను ఇంతకుముందు మల్చింగ్ వేయనప్పుడు ఏమైందంటే మనకి ఏప్రిల్ దగ్గర నుంచి టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంటుంది, 40 డిగ్రీస్ ఎబో దాటిపోతుంది. అది దాటినప్పుడు ఆ టెంపరేచరు ఆ రూట్కి తగులుతుంది అనమాట. ఆ వేడి అనేది, వేడి గాలులు కూడా వస్తాయి మనకు, వడగాలి కూడా వస్తుంటుంది. అది ఆ రూట్కి తగిలినప్పుడు ఆ రూట్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. మనం ఇట్లా మల్చింగ్ వేసినప్పుడు ఏమవుతుందంటే అది మనం నీళ్లు పోసినప్పుడు దానికి చల్లదనం అనేది ఉంటుంది, ఆ రూట్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు షేడ్ నెట్ వేసినా సరే ఇట్లా మల్చింగ్ మాత్రం తప్పనిసరిగా వేయండి. మల్చింగ్ వేయకపోతే మాత్రం గులాబీలు పొరపాటును కూడా మీకు నెక్స్ట్ సీజన్కి ఉండవు. అది నేను చూశాను, దాని గురించి మీకు చెప్తున్నాను అనమాట. గులాబీతో పాటు మిగిలిన మొక్కలకు కూడా వేసుకోండి, కానీ గులాబీకి మాత్రం తప్పనిసరిగా వేయండి. ఇది మీరు దేంతోనైనా వేసుకోండి. ఇది వేయటం వలన ఏంటంటే చల్లదనం, మనం నీళ్లు పోసినప్పుడు ఆ వేరు అనేది వేడికి తట్టుకోగలుగుతుంది అనమాట. ఆ వడగాలి నుంచి కూడా తట్టుకోగలుగుతుంది. ఎక్కువ నీళ్లు మనం పోసిన నీళ్లు ఆవిరి అవ్వకుండా కూడా ఉంటాయి. ఇదిగోండి ఈ కొబ్బరి డొప్పలు అయితే ఇట్లా వేసాను నేను. మిగిలిన అన్నిటికీ కూడా నేను ఇట్లాగే మల్చింగ్ అనేది వేసుకున్నానండి. నా దగ్గర వేరే ఏం లేవు, అందుకోసం నేను వరిగడ్డి కొనుక్కొని మరి వీటికి మల్చింగ్కే కావాలని నేను కొనుక్కున్నానండి. కొనుక్కుని నేను వేసుకుంటున్నాను అనమాట. ఈ తర్వాత మనం వాటర్ నీళ్లు ఎట్లా పోయాలి వేసవకాలం మొక్కలకి.
నేనేం చేస్తానంటే ఉదయం 7 గంటలకల్లా నీళ్లు పోసేస్తానండి. అంటే ఇప్పుడైతే మనకి అంత టెంపరేచర్ ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడు ఈ మల్చింగ్ వేసిన తర్వాత అంత నీళ్లు అవసరమైతే ఉండదు, అంటే అంత తొందరగా తేమ అనేది ఆరిపోదు. కానీ ఏప్రిల్ నెల నుంచి మనకి ఈ వడగాలికి తేమ ఆరిపోతుంది. అందుకోసం మీరు తప్పనిసరిగా ఉదయం 7 గంటలకల్లా నీళ్ళు అనేవి పొయ్యండి. చిన్న అంటే మీరు కుండీని బట్టి వాటర్ అనేది పోసుకోండి, అంతేగాని మరీ ఎక్కువ అనేది పొయ్యొద్దు. తర్వాత సాయంత్రము ఈ గులాబీలకి తప్పనిసరిగా, మిగిలిన వాటికి కూడా మీకు వీలైతే చేయండి, కానీ గులాబీకి మాత్రం సాయంత్రం చక్కగా అట్లా చల్లండి. ఆ వాటర్ అనేది మనం స్ప్రే చేసినప్పుడు ఆ మొక్కకి మనకు ఎట్లాగైతే నీళ్లు సాయంత్రానికి అట్లా చల్లదనం ఉంటే హాయిగా అనిపిస్తూ ఉంటుంది, అట్లానే వీటికి కూడా చల్లగా ఉంటుంది అన్నమాట మొక్కలకు కూడా. ఇది పోషక ద్రావణం ఏంటంటే నేను ఇచ్చేది ఇప్పుడు బియ్యం కళ్ళు అండి. ఈ కళ్ళు ద్రావణం మీరు తప్పనిసరిగా వారంలో ఒకరోజు ఇవ్వండి. గులాబీలకి తప్పనిసరిగా ఇవ్వాల్సిందే, ఎందుకంటే దీనిలో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం బెల్లం కూడా వేస్తాం, వేసినప్పుడు ఐరన్ కూడా ఉంటుంది. ఇది చూడండి, చాలా చిన్న కుండీలో పెట్టిన ఈ కాశ్మీర్ రోజు ఈ ఎన్ని చిగుర్లు వచ్చినాయి ఉన్నాయో చూడండి. నేనైతే వారంలో ఒకరోజు తప్పనిసరిగా ఈ కళ్ళు ద్రావణం అనేది ఇస్తాను. ఇది ఎందుకు అనంటే వేసవి కాలంలో మీరు ప్రతిరోజు ఏదో ఒక పోషక ద్రావణం ఇవ్వండి. ఎందుకనంటే మనం వర్షాకాలం కానీ చలికాలం కానీ, వర్షాకాలంలో ఎక్కువ ఇవ్వటానికి ఉండదు, చలికాలం వచ్చి ఆ వేరు వ్యవస్థ అనేది అంత యాక్టివ్గా ఉండదు, అంటే మనం ఇచ్చినవి అంత గ్రహించే స్థితిలో ఉండదు. ఇప్పుడు వేసవికాలం ఎండ ఎక్కువ ఉండటం వలన ఈ ఫోటోసింథసిస్ అనేది చాలా ఎక్కువ జరుగుతుంది. జరిగినప్పుడు దానికి పోషకాలని ఎక్కువ కావాలి. ఆ పోషకాలను మనం అందించినప్పుడు ఆ మొక్క అనేది హెల్దీగా ఉంటుందన్నమాట. అట్లా చేస్తేనే మనం ఈ మొక్కని మళ్ళీ వర్షాకాలం వరకు మనం కాపాడుకోగలుగుతాం. మీరు పోషకాలు ఇవ్వకపోతే మాత్రం ఆ మొక్క మాత్రం కష్టం బ్రతకటం అనేది. నేను అది కూడా చెప్తున్నాను, నేను చూశాను కాబట్టి మీకు ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. ఈ పోషక ద్రావణం మళ్ళీ ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలని అడుగుతారు. మీరు 7 గంటలకి నీళ్లు, మామూలు నీళ్లు పోసిన తర్వాత 9, 10 మధ్యలో ఈ పోషక ద్రావణాలు ఇచ్చేసేయండి. అది మొక్కను బట్టి ఇచ్చుకోండి. ఒక 50 ml చిన్నదానికైతే, కొంచెం పెద్ద కుండీలో ఉందనుకోండి, పెద్ద మొక్క అనుకోండి, ఒక 100 ml అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మనం ముందు నీళ్లు పోసుకొని ఉన్నాం కాబట్టి ఆ వేరు అనేది తడిగా ఉంటుంది. అట్లా చెమ్మ ఉన్నప్పుడు మనం ఈ పోషక ద్రావణం ఇచ్చినప్పుడు చక్కగా ఆ రూట్స్ అనేవి ఈ ద్రావణాన్ని పీల్చుకుని వాటికి బలం అనేది వస్తుందన్నమాట.
చూడండి ఎంత చక్కగా చిగుర్లు అనేవి వచ్చేసినాయో, పచ్చగా ఉంటాయి. మీరు తప్పనిసరిగా ఈ ద్రావణం అయితే వారంలో ఒక రోజు ఇవ్వండి. ఏ ద్రావణం ఏదో ఒక ద్రావణం అనేది మాత్రం ప్రతిరోజు ఇవ్వండి. ఇంత బాగా చిగుర్లు అనేవి వస్తాయండి. మీరు ఇట్లా ఇస్తే మళ్ళీ మనం ఈ వేసవి కాలం అంతా కూడా కాపాడుకుని మనం జూన్ నెలకి ఈ మొక్కల్ని మళ్ళీ చక్కగా చూడగలుగుతాం. ఇంకోటి ఏంటంటే పెస్ట్ కంట్రోల్. అది చూడండి ఎట్లా పట్టేసిందో మొక్కలకి, ఆ మొగ్గల నిండా పట్టేసింది అనమాట ఈ పేనుబంక. ఆ మొగ్గల చుట్టూ కూడా అట్లా పట్టినప్పుడు సాయంత్రం అయితే ఏం లేదు, నేను ఉదయం వచ్చేసరికి అట్లా నిండా పట్టేసి ఉంది. ఆ చేతులతోటి ముందు వాటిని నలిపేసేయండి. మనం పెస్ట్ కంట్రోలర్స్ స్ప్రే చేసినా కూడా ఇవి వస్తానే ఉంటాయి. మీరు పెస్ట్ కంట్రోలర్ అనేది ఏదైనా సరే ఈవినింగే స్ప్రే చేయండి. అవి పట్టడం వలన ఈ మొగ్గలు అనేవి సరిగ్గా పెరగకుండా అట్లా అయిపోయి కుంటి మొగ్గలు అయిపోతాయండి, ఇట్లా వంగిపోయినట్టు అయిపోతాయి. ఈ చిగుర్లు కూడా మాడినట్టుగా అయిపోతాయి. అది వాటి వల్లనే. ఇంకొక నెల గడిస్తే ఈ పేనుబంక పురుగులు పోతాయి. కానీ మళ్ళీ తెల్లదోమ, తెల్ల నల్లి ఇట్లాంటివన్నీ చాలా రకాలు వస్తానే ఉంటాయండి. వాటన్నిటి నుంచి కూడా మనం మొక్కల్ని కాపాడుకోవాలి ఈ వేసవకాలంలో మరీ ముఖ్యంగా. నేను అట్లా వాటికి కంట్రోల్ చేస్తేనే ఈ పువ్వులు అనేవి వచ్చినాయి. ఈ ఆర్కిడ్ రోజ్ అండి ఇది. చూడండి పువ్వులు ఎంత బాగా పూసినాయో. ఆ మొగ్గలకి మాత్రం మీరు వెంటనే, అంటే సాయంత్రము బాగానే ఉంటాయి, ఉదయానికల్లా పట్టేస్తాయి. తీసేసేయండి, చేత్తో నలిపేయండి. ఇదేంటంటే బేకింగ్ సోడా అండి, నేను మీకు స్ప్రే చేసి చూపిస్తున్నా. వారంలో ఒకరోజు ఇది మాత్రం స్ప్రే చేసుకోండి. ఇది గులాబీకి అయితే ఒక పావు స్పూనే వేసుకోండి 1 లీటర్ వాటర్కి. వేసుకొని ఫోర్స్గా స్ప్రే చేయండి ఆ మొగ్గల మీద. అట్లా స్ప్రే చేస్తేనే ఆ మొగ్గలకి ఉన్న ఆ పెస్ట్ అనేది పోతుంది. పోవటం అంటే మీకు ఆ ఒక్క రోజుకి పోతుందని మాత్రం అనుకోబాకండి. మళ్ళీ రోజు మార్చి రోజు, అంటే మీకు ఆ ఉధృతి తగ్గినంత వరకు కూడా ఏదో ఒకటి, ఒకటే స్ప్రే చేయొద్దు, ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. మందారానికి వచ్చి పిండి నల్లి పురుగులు పట్టేస్తున్నాయి మొగ్గకి. మొగ్గల దగ్గర చీమలు చేరుతున్నాయి అంటే ఆ పిండి నల్లి పురుగు ఉన్నట్టే. మీరు అది చూసుకోండి. చూసుకొని వాటిని ముందు తీసేసుకోండి చేత్తోటే, చేత్తో కానీ పులతో కానీ తీసేసుకొని చంపేసుకొని మీరు ఇది స్ప్రే చేయండి. ఇది మాత్రం వేసవికాలం ఎండలు ఎక్కువ ఉంటే మాత్రం మీరు సాయంత్రం పూటే ఏ పెస్ట్ కంట్రోలర్ అయినా స్ప్రే చేయండి, ఉదయం చేయొద్దు. ఈ వేడి గాలులు, వడగాలుల నుంచి మాత్రం మీరు మొక్కల్ని కాపాడుకోండి. ఇట్లాగా స్ప్రే చేసి వీటికి వచ్చే తెగుళ్ళ నుంచి కూడా మనం కాపాడుకోగలిగితే మనకి ఈ మొక్కలు ఇంత చక్కగా పచ్చగా ఉండి మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మనకి వర్షాలు పడేంత వరకు కూడా పచ్చగా కనపడతా ఉంటాయి. ఇది షేడ్ నెట్టు ఉండటం వలన ఈ సెంటు మల్లె ఇంత చక్కగా ఉందండి. అదే కనుక ఎండ ఉండుంటే ఇట్లా ఉండేది కాదు. ఈ మందారాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి మీకు ఇట్లానే పూస్తానే ఉంటాయి వేసవి.